నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సుముహిత. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్పష్టత ఏర్పడుతుంది. తెలుగుదేశం జనసేన పొత్తు తాత్కాలికం కాదని కొనసాగుతుందని రెండు పార్టీలు ప్రకటించాయి. వైసీపీని గద్దె దింపడమే ఏకైక లక్ష్యంగా పనిచేస్తామని శపథం చేశాయి. నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర విజయోత్సవాన్ని పురస్కరించుకొని ఉత్తరాంధ్రలో ఏర్పాటు చేసిన యువగళం నవశకం బహిరంగ సభలో tdp janasena పార్టీల అగ్రనేతలు పాల్గొన్నారు.
ఎన్నికలకు మూడు నెలల సమయం మాత్రమే ఉన్న తరుణంలో ఆంధ్రప్రదేశ్లో ప్రధాన ప్రతిపక్షాలైన తెలుగుదేశం, జనసేన పార్టీలు గేర్ మార్చాయి. పాలక వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీని వచ్చే ఎన్నికల్లో ఇంటికి పంపడమే లక్ష్యంగా రెండు పార్టీలు సంకల్పాన్ని రూపొందించుకున్నాయి. వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదన్న లక్ష్యంతోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ టీడీపీతో పొత్తు పెట్టుకున్నట్లు పదే పదే క్లారిటీ ఇస్తూ వచ్చారు. నారా లోకేష్ ఈ ఏడాది జనవరిలో మొదలుపెట్టిన యువగళం పాదయాత్ర గాజువాకలో ముగిసిన సంగతి తెలిసిందే. సుదీర్ఘంగా సాగిన యువగళం పాదయాత్ర ఘన విజయం సాధించిన సందర్భాన్ని పురస్కరించుకుని ఉత్తరాంధ్రలోనే భారీ బహిరంగ సభ నిర్వహించారు. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు నారా chandrababu నాయుడు, జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్, సినీ నటుడు నందమూరి బాలకృష్ణ, tdp అధ్యక్షుడు అచ్చెన్నాయుడు, జనసేన అధినేత pawan kalyan, Janasena పీఏసీ చైర్మన్ నాదెండ్ల మనోహర్ తదితరులు ఈ సభలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రసంగించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వచ్చే ఎన్నికల తర్వాత ఏపీలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉండదని స్పష్టం చేశారు. రాబోయేది ఖచ్చితంగా tdp janasena ప్రభుత్వమే అన్న పవన్ కళ్యాణ్ లోకేష్ పాదయాత్రను మెచ్చుకున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి చేసిన యాత్ర లాంటిది కాదని వ్యాఖ్యానించారు. ఏపీ అభివృద్ధి కోసమే టీడీపీతో కలిశానన్న పవన్ కళ్యాణ్ ప్రజాస్వామ్యంపై జగన్మోహన్ రెడ్డికి గౌరవం లేదన్నారు. ఇంట్లో మహిళలను గౌరవించడం చేతకాని జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఇతర మహిళలను ఏం గౌరవిస్తారని పవన్ నిలదీశారు.
పాదయాత్ర జగన్ గారి పాదయాత్ర లాంటిది కాదు ఇది. బొగ్గలు నిమిరే పాదయాత్ర కాదు ఇది. కష్టాలు తెలుసుకున్న పాదయాత్ర, మాటలతో ఉన్న పాదయాత్ర కాదు, చేతలతోటి చూపించే పాదయాత్ర. అలాంటి పాదయాత్రని చేసిన లోకేష్ గారికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఈ రెండు వేల ఇరవై నాలుగు మనం ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాం, మార్పు తీసుకొస్తున్నాం, జగన్ని ఇంటికి పంపించేస్తున్నాం. ఒకటే అనిపిస్తుంది, ఈ వ్యక్తికి అడగాలనిపించినప్పుడు ఇంట్లో ఉన్న తల్లికే తల్లికి చెల్లికే విలువ ఇవ్వనివాడు మన ఇంట్లో ఉన్న ఆడపడుచులకి ఏం గౌరవిస్తాడు?
యువగళ యాత్రను దిగ్విజయంగా పూర్తి చేసిన నారా లోకేష్ మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి అనుసరించేది రాజారెడ్డి రాజ్యాంగమైతే తాను అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తితో రాజకీయాలు చేసేవాణ్ణని అన్నారు. chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్లను చూస్తేనే జగన్మోహన్ రెడ్డికి భయమని లోకేష్ వ్యాఖ్యానించారు. తన తండ్రి chandrababuను అన్యాయంగా జైలుకు పంపిన జగన్మోహన్ రెడ్డికి గుణపాఠం చెప్పి తీరుతామన్నారు లోకేష్. ముఖ్యమంత్రి అయిన మరుక్షణం నుంచే జగన్మోహన్ రెడ్డి విధ్వంసాలకు తెగబడ్డారని, తన తండ్రి chandrababu అధికారంలో ఉన్నప్పుడు అనుక్షణం అభివృద్ధిపై దృష్టి సారించేవారని అన్నారు లోకేష్.
ఈ యువగళం పాదయాత్ర నాకెన్నో పాఠాలు నేర్పించింది. నాయకుడు అనే వ్యక్తి ఎంత బాధ్యతతో ఉన్నా ఉండాలో నేను తెలుసుకున్నా. ఒక్క నాయకుడు చేసిన తప్పుల వల్ల రాష్ట్ర ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారో కల్లారా నేను చూసా. ఏ అధికారులైతే చట్టాన్ని ఉల్లంఘించి మన ఇబ్బంది పెట్టారో, ఇదిగో ఎర్ర బుక్కు, వాళ్ళ పేర్లు బుక్ లో ఉన్నాయి, వాళ్ళు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించే బాధ్యత మేము తీసుకుంటాం. ఇప్పుడు కూడా అధికారులు చెప్తున్నా, చట్టాల్ని ఉల్లంఘించొద్దు, కొంతమంది కోసం చట్టాల్ని చుట్టాలుగా మార్చొద్దు, తగిన పరిణామం ఉంటుందని ఈ సభాముఖంగా హెచ్చరిక నేను జారీ చేస్తున్నా. జగన్ పని అయిపోయింది, అందుకే ఎమ్మెల్యేల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు. ప్రజలందరూ ఆలోచించాలా, మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా?
టీడీపీ అధ్యక్షుడు chandrababu నాయుడు పార్టీ శ్రేణుల్లో ఉత్సాహం నింపేలా ప్రసంగించారు. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆంధ్రప్రదేశ్ ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్లిపోయిందన్నారు chandrababu. ఎవరికైనా రాజకీయ పార్టీ పెట్టే హక్కు, ఎన్నికల్లో పోటీ చేసే అధికారం ఉంటాయి, కానీ రాష్ట్రాన్ని నాశనం చేసే హక్కు మాత్రం ఎవరికీ ఉండదని ఆయన సెటైర్ వేశారు. గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీల్లో ఒక్కటి కూడా నెరవేర్చలేదని chandrababu ఆరోపించారు. ప్రత్యేక హోదా, Visakha railway zone, metro rail, Polavaram ప్రాజెక్టులను సాధించలేకపోయిన జగన్మోహన్ రెడ్డి రాజధాని అమరావతిని సర్వనాశనం చేశారని chandrababu మండిపడ్డారు. వచ్చే ఎన్నికల్లో పొరపాటున జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఓటు వేస్తే రాష్ట్రం మరింతగా వెనుకబడిపోయే ప్రమాదం ఉందని chandrababu హెచ్చరించారు.
ఈరోజు ఒక్క విషయం ఈ మహాసభ ద్వారా తెలియజేస్తున్నాను. జగన్ పని అయిపోయింది. ఇప్పుడే మిత్రులు చెప్పినట్టు రేపు జరిగే కురుక్షేత్ర యుద్ధంలో వైసీపీ ఓడిపోవడం ఖాయం, అది నిర్ణయం అయింది.
ప్రజలు నిర్ణయించుకున్నారు. ఎప్పుడైతే వైసీపీ తెలుగు ఎప్పుడైతే తెలుగుదేశం janasena alliance అన్నామో ఆ రోజే వాళ్ళ పని అయిపోయిందని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. అందుకే నేను పూర్తిగా ఐదు కోట్ల ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజానీకం బాగుపడాలంటే, కంటి నిండా నిద్రపోవాలంటే, మన భవిష్యత్తు ఉండాలంటే, మన ఆస్తులకు ప్రాణాలకి మన ఆడపిల్లలకు రక్షణ ఉండాలంటే వైసీపీ విముక్త రాష్ట్రంగా ఏపీ తయారు కావాలి.
త్వరలోనే తిరుపతి, అమరావతిలో రెండు భారీ బహిరంగ సభలు నిర్వహించాలని tdp janasena కూటమి నిర్ణయించింది. ఈ రెండు సభల్లో ఒకచోట రెండు పార్టీల ఉమ్మడి మేనిఫెస్టోని విడుదల చేస్తామని chandrababu, pawan kalyanలు ప్రకటించారు. తాము అధికారంలోకి వస్తే మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించడంతో పాటు నిరుద్యోగ యువతకు నెల నెలా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తామని chandrababu హామీ ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి పాలనలో రైతులు పూర్తిగా దివాళా తీశారన్నారు. మొత్తం మీద కొంతకాలంగా స్తబ్దుగా ఉన్న tdp janasena పార్టీలు ఈ సభతో జోష్ తెచ్చుకున్నాయి. రెండు పార్టీల శ్రేణుల్లో ఉత్సాహం ఉరకలు వేయడం ఖాయమని రాజకీయ పరిశీలకులు అంటున్నారు.
ఇవి ఇవాల్టి ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.